Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ప్రస్తుత సమాజంలో ఐఐటి పూర్తి చేయడం కాదు, ఐఐటిలో సీటు వస్తేనే లైఫ్ సెటిల్ అయినట్లు భావిస్తున్నాం. కానీ పది సంవత్సరాల క్రితం తొంభై శాతం మార్కులతో కాన్పూర్ ఐఐటిలో ఉత్తీర్ణత సాధించిన ఈ ఐఐటి అని మాత్రం సూర్యాపేటలోని ఓ దాబా వద్ద కేవలం పదివేల రూపాయలకు మాత్రమే వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. ఎందుకు ఇలా పనిచేస్తున్నాడు? ప్రస్తుతం విద్యా వ్యవస్థలో ఏమేమి మార్పులు రావాలి? తను ఇలా మారిపోవడానికి కారణాలు ఏందో వారి మాటలోనే తెలుసుకుందాం. పదండి, ఆ అభాగ్యుని దీన పరిస్థితి తెలుసుకుందాం. సంగతులు. అదే ఐఐటి ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ అయిపోయింది నీకు?
రెండు రెండు వేల పదిలో అండి.
ఏం సబ్జెక్ట్ లో?
పవర్ ఎలక్ట్రానిక్స్ అండి.
అంటే ఐఐటి చదివిన వాళ్ళు ఎక్కడో విదేశాల్లో లేకపోతే గూగుల్ కంపెనీలోనో ఎక్కడో ఫేస్బుక్ ఇంకా పెద్ద పెద్ద కంపెనీలో మనం ఊహిస్తుంటాం.
అవును అవును
ఎందుకు నువ్వు అంటే ఈ ఈ ఉద్యోగం చేయడానికి కారణం?
చెప్పినా కదా సార్, అక్కడ ప్రాక్టికల్ ఆస్పెక్ట్ సరిగా లేదు. అందువల్ల నాకు నేను ప్రాక్టికల్గా చేయలేకపోయినా. థియరిటికల్గా నాలెడ్జ్ ఉంది కానీ ప్రాక్టికల్ మార్కెట్లో ప్రాక్టికల్ నాలెడ్జ్ ఆస్పెక్ట్లో నేను అలా చేయలేకపోయాను.
అంటే గోల్డ్ మెడల్ కూడా సాధించామని విన్నాం.
గోల్డ్ మెడల్ అది అది అబద్ధం అండి, అది అబద్ధం అండి. గోల్డ్ మెడల్ నాకు రాలేదండి, అబద్ధం.
ఓకే
ఎందుకంటే లేని చెప్పకూడదుగా.
ఓకే ఓకే
కాకపోతే పర్సంటేజ్ మాత్రం బాగానే వచ్చింది, నైంటీ వచ్చింది.
ninety percent ninety percentage అంటే ఆటోమేటిక్ గోల్డ్ మెడల్తో సమానం.
గోల్డ్ మెడల్ ఎవరు ఇవ్వలేదు నాకు.
ఓకే ఓకే అంటే అంటే ఏమి అదే ఎడ్యుకేషన్ సిస్టమ్ నీకు నచ్చక బంద్ మానేసావా ఉద్యోగాలు అవన్నీ?
ఇక్కడ అంటే ప్రాక్టికల్గా లేదని నా ఉద్దేశం, చెప్పిన కదా. థియరిటికల్గా ఉన్నది, ప్రాక్టికల్గా లేదు.
అంటే ఏ అంటే ఏంటి ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పగలుగుతావా దానికి?
చెప్పినా కదా సార్, నేను ఇంతకుముందు చెప్పిన కదా, మా ఇంట్లో ఒక మోటార్ ఖరాబ్ అయింది, నేను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివినా, ఒక ఐటీఐ చేసిన వాడు దాన్ని చేయగలుగుతున్నాడు, నేను చేయలేకపోతున్నా. అంటే దాని అర్థం ఏంటి? థియరిటికల్ గా ఉన్నది, ప్రాక్టికల్ గా లేదు. అది ఒక ఎగ్జాంపుల్.
ఓకే. అయితే ఫ్యాకల్టీ కూడా విన్నా చేసావని విన్నాను.
చేశాను,
ఎన్ని ఎంతకాలం చేసావు, ఎందుకు మానేసావు?
వన్ మంత్ చేసినాను. చేసిన తర్వాత నాకు నా ముందు ఒక ప్రీవియస్ ఒక స్టూడెంట్ చేశాడట. స్టూడెంట్స్ అడిగే డౌట్స్ ని మనం క్లారిఫై చేయనప్పుడు స్టూడెంట్స్ ఆల్రెడీ అతనికి మీద ప్రిన్సిపల్ కంప్లీట్ చేసి అతను వెళ్ళిపోయాడని తెలిసింది. అలాంటి సిచ్యువేషన్ నాకు ఏర్పడుద్దేమో అని భయం వేసింది.
ఓకే.
ఎందుకంటే స్కిల్ లేని నాలెడ్జ్తో మనం స్టేజ్ ఎక్కినాం అనుకో, స్టూడెంట్స్ ఎలా అవుతారు, వాళ్ళ భవిష్యత్తు కూడా మనలాగానే అవుతారు. అలాంటి చేయడం నాకు ఇష్టం లేదు.
అంటే ఏం మార్పాలి ఎడ్యుకేషన్ సిస్టంలో ఏ మార్పులు వస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
నా ఉద్దేశం ఏంటంటే థియరిటికల్ గా ప్రాక్టికల్ గా రెండు యూఎస్లో ఎలా ఉందో అలాంటి సిస్టమ్స్ రావాలి. థియరిటికల్ గా ఆస్పెక్ట్స్ ప్లస్ ప్రాక్టికల్ ఆస్పెక్ట్స్ రెండు నేర్పినప్పుడు స్టూడెంట్ మార్కెట్ లో వచ్చినా యూజ్ ఉంటుంది. ఓన్లీ థియరిటికల్ చెప్పినాం అనుకో యూజ్ ఉంటుంది. ఇప్పుడు ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేసినప్పుడు కార్ కార్ రిపేర్ అయినప్పుడు చేయలేదన్నప్పుడు అది నాలెడ్జ్ యూజ్ ఏంటి? ఒక మెకానిక్ పట్టుకొస్తున్నట్టు అర్థం ఏంటి? మనకు రాదనేగా. అట్లా
అంటే ఇప్పుడు అంటే ఏం అంటే ఏ ఉద్యోగం చేసినా కూడా నీకు మినిమం వన్ ల్యాక్ అయితే శాలరీ కంపల్సరీ వస్తుంది. ఈ చిన్న ఉద్యోగం చేయడానికి కారణం రీజన్ ఏంటంటే?
చెప్పినా కదండి, ఇంట్లో మా దగ్గర ల్యాండ్ ఇష్యూస్ లో మా నాన్న కొంచెం చంపడం, మా అమ్మ ఇట్లా అయిపోవడం, మా అమ్మను కూడా అటాక్ చేయడం వల్ల మెంటల్ గా నేను కొంచెం షాక్ అయ్యాను. షాక్ అయ్యి మెంటల్ గా కొంచెం డిప్రెషన్కి వెళ్ళింది. అది రీజన్.
ఓకే ఓకే అంటే నాన్నగారితో మీకు ఎట్లా ఉండే ఎఫెక్షన్ ఎలా ఉండేది?
చాలా ఉన్నది. ఇప్పుడు అర్థమవుతుంది కదా, నేను త్రీ ఇయర్స్ కోర్టు నుంచి తిరుగుతున్నానంటే చాలా మంది ఈరోజు తండ్రులకు అన్నం కూడా పెట్టలేరు అని మనం కొన్ని కేసులు మనం చూస్తున్నాం.
అదే అదే. అవును అవును అవును
బువ్వ అన్న రోడ్డు మీద పడ్డది, ఆ తల్లి వదిలిపెట్టారు. ఆ కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు, కొద్దిగా హ్యుమానిటీ ఉంది కాబట్టి డిస్టర్బ్ అయింది.
ఓకే ఓకే
దాని గురించి కోర్టులో కూడా తిరుగుతూనే ఉన్నా. అతను కేసు వాళ్ళు లాయర్లు ఇందులో బేస్ లేదు, సాక్ష్యాలు లేవని ఏదో ఒకటి వాళ్ళు చెప్పి వాళ్ళు నన్ను ఇంకా కూడా ప్రెషర్ వెళ్ళిపోయింది.
ఇంకా డిప్రెషన్ తీసుకెళ్తారు.
మన డబ్బులు కూడా వాళ్ళు అడిగిన డబ్బులు కూడా ఇచ్చిన ఇచ్చినాక కూడా నువ్వు నాకు ఏమి ఇచ్చినావు అంటున్నారు. ఇరవై లక్షలు ముప్పై లక్షలు అంటే ఎక్కడి తెచ్చి ఇస్తాం, ఇరవై వేలకి అంటే ఒక రీజనబుల్ ప్రైస్ అట్లా అంటున్నారు.
అంటే ఇప్పుడు ఎంత ఇప్పుడు ఎంత శాలరీ వస్తుంది మీకు ఉద్యోగం చేయడం ద్వారా? ఇంకా మీకు
రోజు నాలుగు వందల యాభై ఇస్తున్నారు సార్ వీళ్ళు, మీకు తెలిసిన విషయమే కదా. మూడు పూటలు అన్నం పెడతాడు అంటే పదమూడు వేల ఐదు వందలు శాలరీ, మూడు పూటలు భోజనం, అది చాయలు కూడా వస్తారు.
అంటే ఇంకా ఇప్పుడు ఏమైనా ఇంకా మంచి ఆపర్చునిటీస్ దొరికితే, మంచి అవకాశాలు దొరికితే మీరు చదువుకున్న చదువు వైపు వెళ్ళే అవకాశం ఉందా? ఉద్యోగాల వైపు
నా ప్రెసెంట్ నా ప్రెసెంట్ ఎయిమ్ మా ఫాదర్ని చంపిన వాళ్ళని శిక్ష పడేటట్టు చేయడం. ప్రెసెంట్ ఎయిమ్ అదే నాది.
శిక్ష పడేలా చేయడం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పులివెందుల రెడ్డి నరికారు ఇక్కడ నరసింహగూడలో, నైన్ ఇయర్స్ తర్వాత నలుగురికి యావజ్జీవం పడ్డది.
నరసింహ కూడా అవును.
అదే లైన్ లో నేను త్రీ ఇయర్స్ ముగ్గురు లాయర్స్ కూడా మార్చినాను. అదే లైన్ లో ఆమె కందుకుల శ్రీవాణి లాయర్ హైదరాబాద్ లో ఉంటుంది, ఆమె only government case take up చేస్తుంది. నేను దాని గురించే నా ఖాళీ టైంలో ఎఫర్ట్ పెడుతుంది. ఇది ఇది డ్యూటీ టైంలో, మిగతా టైంలో మా మదర్ మీద కూడా దాడి చేశారు కదా, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని శిక్ష పడాలనేది నా ఆలోచన.
అంటే మీ ఫాదర్ని చంపిన వాళ్ళని, మర్డర్ చేసిన వాళ్ళని శిక్ష పడాలనేది మీరు ఏమి ప్రజెంట్ అయితే
ప్రెసెంట్ టైం అది. నాకైతే ఫుడ్ అయితే అన్నం అయితే ఇక్కడ దొరుకుతుంది, మిగతా టైం మొత్తం అక్కడ స్పెండ్ చేస్తుంది.
దానికోసమే ఈ ఉద్యోగం చేసుకుంటూ మీరు
అది
మీకు న్యాయం కోసం ఇప్పటివరకు ఎవరు ఎవరెవరు చుట్టూ తిరిగారు, వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏంటి?
చెప్పాను కదా, ఫస్ట్ కాకరామరెడ్డి అనే లాయర్ పదివేలు తీసుకున్న తర్వాత కేసు చేస్తానని తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత నాలుగు లక్షలు అడిగాడు. నాలుగు లక్షలు నేను ఇవ్వలేను సార్, మీరు పదివేలు చెప్పారు కదా, నేను తర్వాత సెకండ్ తర్వాత కోర్టులో కొందరు లాయర్ లాయర్ మార్చమంటే సెకండ్ లాయర్ని అప్రోచ్ అయినా అతని పేరు చంద్రకాంత్, పదమూడు వేల ఐదు వందలు తీసుకున్నాడు. One and half year private complaint చేస్తే జడ్జి గారు కామిశెట్టి సురేష్ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత థర్డ్ లాయర్ షిఫ్ట్ అయ్యాను. మూడు ఎట్లయినా నా ఎయిమ్ కోసం నేను ఇప్పుడు మనకు కార్ ఖరాబ్ అయింది సార్, మెకానిక్ ఒక దగ్గర పోయినప్పుడు ఏం చేస్తాం, కానప్పుడు ఇంకో మెకానిక్ అడిగిపోతాం కదా.
అవును అవును అవును.
అదే విధంగా third lawyer six thousand five hundred తీసుకుని పల్లెటి రాముడు అని బరాకత్ కూడా ఇల్లు మార్చిండు. అతను ఏమంటున్నాడు అంటే నాకు పైసలు ఏమి ఇచ్చినావు, ఆరు వేల ఐదు వందలకి ఏం కేసు వస్తుంది అని అంటున్నాడు. నేను చెప్పిన సార్ పని అయినాక ఇస్తాను, మీరు ఒకవేళ చేయగలిగితే, ఇంతవరకు సిక్స్ మంత్స్ అయింది, మీరు ఇంత ప్రైవేట్ కంప్లైంట్ ప్రిపేర్ చేయలేదు, కోర్టులో ఏ డాక్యుమెంట్ ప్రిపేర్ చేయలేదు, అలా మీరు ఇట్లా అమాయకుల దగ్గర డబ్బులు తీసుకొని బలి చేయడం, మేము ఆల్రెడీ పెయిన్ నుండి మీ దగ్గరికి వచ్చినాము, దాన్ని మీరు ఇంకా అడ్వాంటేజ్ తీసుకుంటే ఎమోషన్ ఇంకో లాయర్ అని చెప్పంటే నీ ఎమోషన్ వాళ్ళు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, నీ యొక్క బాధని వాడు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు.
అంటే ఎంతకాలం అయింది మీ మీ ఫాదర్ ఎప్పుడు చంపినారు, ఎప్పుడు చంపారు, ఎప్పటి నుంచి ఫైట్ చేస్తున్నారు?
టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది సార్ నేను తిరగబట్టి.
Two and half year.
ఎక్కడ పోయినా పోలీస్ స్టేషన్ పైన ఇతను ఒక పిచ్చోడు వచ్చిండని ఈవెన్ పేపర్లో కొంచెం మంచి చెప్పిన కదా నేను మా గురించి, వాళ్ళు మంచి మంచి సిఐలు కూడా అందరూ కూడా పేపర్లో అట్లా కూడా బయటికి ఏం పేపర్లలో మంచిగా చూపిస్తున్నారు. నిజమైన కంప్లైంట్ పోయినప్పుడు ఇతను మత్తు తింటం లేదు అబ్బాయి అని చెప్పడం నాకు ఆశ్చర్యం కలిగింది. పేపర్లలో వాళ్ళు ఇప్పుడు పిండం వాణి ఉంది జడ్జి గారు పేపర్లు ఎలా చూపిస్తుంది, ఆ చిన్నపిల్లలు మీరు బాగా కార్మికులు కదా, మీకు బాల కార్మికులు కోర్టు చేసిన పనులు పెట్టుకుని చెప్తుంది. కానీ రియల్ గా ఆమె దగ్గర అప్రోచ్ అయితే, అంటే ఆమె అని చెప్పట్లేదు, జనరల్ గా చెప్తున్న సిస్టమ్, ఇతను మానసిక వికలాంగుని చెప్పడం నాకు ఆశ్చర్యంగా ఉంది. మానసిక వికలాంగుని నువ్వు ఎలా ప్రూవ్ చేస్తావు? ఇప్పుడు ఒక బీపీ వచ్చినానికి బీపీ మీటర్ ఉంది, షుగర్ వచ్చిన షుగర్ టెస్ట్ ఉంది.
అవును అవును అవును
నేను నా రియల్ పెయిన్తో మీ దగ్గరకు వస్తే మీరు లేని నా మీద ఒకటి పుట్టేయడం కరెక్ట్ కాదుగా. అలా ఉంది ప్రజెంట్ కోర్ట్ సిస్టమ్ కూడా. ఇండియాలో చాలా హత్య కేసులు ఎందుకు శిక్ష పడట్లేదు? అవినాష్ రెడ్డిని చంపారు ఆంధ్రాలో, అది దానికి శిక్ష సిక్స్ మంత్స్ అలా బిడ్డ తిరుగుతూనే ఉంది.
ఓకే.
ఆమె అపోలోలో డాక్టర్ మళ్ళీ ఆమె ఆమె చాలా పెద్ద పోస్ట్ తెలుసుగా, అయినా అక్కడ శిక్ష పడ్డాడు. నాలాన్ని ఎవరు పట్టించుకుంటాడు? ఇందిరా
అయితే ఇప్పుడు మీకు ఐఐటిలో చదివినప్పుడు ఎలా ఉండేది కాలేజ్ లైఫ్ ఎలా ఉండేదండి?
చెప్పిన కదా సార్, కాలేజ్ ఇప్పుడు ఎనీ కాలేజ్ మీరు తీసుకున్నా, ఇంజనీరింగ్ కాలేజ్ సూర్యాపేట కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, హైదరాబాద్ కానీ, కానీ అన్ని రకాల వ్యక్తులు ఉంటారు. డ్రగ్స్ ఉన్నది నేను చెప్పినాక, ఫారెన్ ఇండస్ట్రీ ఉన్నది, వీడియో గేమ్స్ బలైన సస్పెండ్ టర్మినేట్ అయిన స్టూడెంట్స్ మీకు చెప్పినాను. మంచిగా చదివి ఉన్నత స్థాయికి వెళ్ళిన విధంగా స్టూడెంట్స్ ఉన్నారు, ఖరాబ్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా it depends on how you actually how you take your life. Student మీద ఆధారపడి ఉంటది. అన్ని నీ దగ్గర ఉన్నాయి ఈ ప్రపంచంలో. ఇప్పుడు సెల్ అన్ని ఉన్నాయి, మంచి ఉంది చెడు ఉంది, దాన్ని మనం తీసుకున్న బట్టి ఉంటది. అది నా యొక్క పర్సనల్ ఒపీనియన్.
ఓకే ఓకే
ఖరాబ్ అయిన వాళ్ళు ఉన్నారు, బాగుపడిన ఉన్నారు. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, కేకేఎస్ భాస్కర్ విజయవాడలో అప్పుడు ఐఐటిలో all India first rank sir, GATE మన జేఈలో. అతను డ్రగ్స్ అలవాటు పడి six BTech six four years six years దాకా కంప్లీట్ చేయలేకపోయాడు. ఐఐటికి వెళ్ళిన తర్వాత అతను ఏమైందంటే డ్రగ్స్ అడిక్ట్ అయిపోయాడు. అంటే ఐఐటి అయినంత మాత్రం అందరూ కాలేరు. కొందరు పిహెచ్డి అయిన ఒక తెలుగు స్టూడెంట్ ఆ ప్రొఫెసర్ కింద పనిచేయలేక పారిపోయి వచ్చాడు. వాళ్ళు మామూలుగా నీకు ఐఐటి ప్రొఫెసర్స్ నీకు నార్మల్గా డిగ్రీ ఇవ్వరు, చాలా సిన్సియర్ గా అక్కడ సిస్టమ్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది.
అవును
ఓపెన్ బుక్ సిస్టమ్ ఇక్కడ లాగా కాదు, బుక్ నీ ముందే ఉంటుంది, కంప్యూటర్ నీ ముందే ఉంటుంది, అయినా ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలని నీకు అలాంటి టఫ్ సిస్టమ్ ఉంటుంది. దాన్ని తట్టుకోలేక చాలా మంది డెబ్బై రెండు మంది ఉరేసుకున్నారు మా క్యాంపస్ లో. అన్నిటిని తట్టుకున్న వాళ్ళు ప్లస్ నీ చెడు అలవాట్లకు లేకుండా పోయిన వాళ్ళు మాత్రమే ఇన్ఫోసిస్ నారాయణమూర్తి లాగా ఇప్పుడు ప్రజెంట్ గూగుల్ సీఈఓ కూడా ఐఐటి ఖరగ్పూర్, అతను స్టాన్ఫోర్డ్ అమెరికా చదివి వచ్చింది, మీకు తెలుసు.
సక్సెస్ అవుతారు.
అది కొందరికే, అందరు కాలేరు. చాలా ఫ్యాక్టర్స్ అక్కడ పనిచేస్తాయి. మీకు అర్థమైందా?
ఫైనల్ గా మీ అసలు మీ సొంత ఊరు ఏ ఊరు?
మాది పాత సూర్యాపేట అండి, ఆత్మకూరు మండలం పాత సూర్యాపేట.
అంటే ఆత్మకూరు మండలం. ఓకే. ఫైనల్ గా ఇప్పుడు ఏం చెప్పదలుచుకుంటున్నావు? మీ ఫాదర్ కు న్యాయం జరిగితే నువ్వు మళ్ళీ తిరిగి మళ్ళీ ఎడ్యుకేషన్ సిస్టంలోకి వెళ్తావా?
న్యాయం కావాలని పోరాడుతాను. అప్పుడు నాకు అంటే ఇప్పుడు టెన్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది సార్, టూ థౌసండ్ టెన్ లో అయిపోయింది కదా.
అవును.
ఇప్పుడు ఇంత గ్యాప్ నన్ను ఎవరు తీసుకుంటారు? ఫ్రెషర్స్ రెడీగా ఉన్నారు, నన్ను తీసుకోరు కదా. నేను ఏదో ఒక లైఫ్ చేస్తూ జాబ్ గ్యాప్ చాలా వచ్చింది కదండి.
ఫ్యాకల్టీ అయినా చేయొచ్చు కదా మీకున్న సబ్జెక్ట్తో.
గ్యాప్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు ఫ్రెషర్స్. ఇప్పుడు మనం నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంటర్వ్యూ పోయినా ఇంజనీరింగ్ కాలేజ్, అరవై మంది ప్యానల్ నన్నే తీసుకున్నారు వాళ్ళు. రెండే క్వశ్చన్లు అడిగారు, అవి కూడా నేను చెప్పలే. వాళ్ళు ఏమన్నారంటే నువ్వు నార్మల్ స్టూడెంట్ కాదు, నువ్వు చేస్తే మా స్టూడెంట్స్ అర్థం కూడా కాదన్నాడు అతను. ఇంకా క్యాంటీన్ కోసం అందరు నా దగ్గరకు వచ్చి కుట్టు ఒక రకమైన ఏదో మార్క్ జుకర్బర్గ్ వస్తే ఫేస్బుక్, నేను మార్క్ జుకర్బర్గ్ కాదు కదా, శామ్ ఆల్ట్మన్ కాదు, నార్మల్ పర్సన్. కానీ అది విపరీతమైన ఇంపార్టెన్స్ ఊర్లో పోతే కూడా, ఎందుకంటే బ్రాండ్ ఉంది కదా, అది బ్రాండ్ ఇమేజ్ ఉన్న వాల్యూ, బ్రాండ్కి ఉన్న ఇమేజ్ ఉన్న వాల్యూ అది.
I I T brand.
అయితే అలాంటి దాన్ని నేను ఇష్టపడను. అలాంటి ప్లేస్ నేను ఏమంటే నేను ఏదో అలాంటి నేను ఫోకస్ చేసినప్పుడు నేను అక్కడి నుంచి మారిపోతాను.
Okay okay.
Real reason మీకు ఇవాళ చెప్తున్నాను, ఫేక్ అది చేయలేక కాదు, ఫోకస్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ చేస్తారు.
అవును
నేను ఏదో మార్చి సినిమా మహేష్ బాబుని కాదు, జూనియర్ ఎన్టీఆర్ కాదు, అట్లా చేయడం నాకు నచ్చదండి.
అవును.
అందుకని నేను అక్కడ ఉండను. లైవ్లో స్కూల్ చదివినప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తే స్కూల్ టాపర్ మొత్తం ఎత్తుకొని మా దగ్గర నా దగ్గర ఎత్తుకొని వచ్చాడు. అప్పుడు నేను ఏం చేస్తానంటే చదవను,
ఓకే ఓకే
ఇప్పుడు మార్క్ జుకర్బర్గ్ స్పేస్ మీద ఏమని తెలుసా, ఈ రోజు నేను ఫేస్బుక్ కనపడుతుంది, మీరు నన్ను పట్టించుకుంటారు ఎప్పుడైనా అంతే.
పట్టించుకో.
ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారంటే ఏంటి, ఒక అబ్నార్మల్.
అవును.
అయితే అలాంటి ఫోకస్ నాకు వచ్చిన నేను అక్కడి నుంచి మారిపోతాను. మీకు చెప్తున్నా, అక్కడ నాకు ఇష్టం ఉండదు.
ఓకే ఓకే
ఏదో మనం ఏదో చేయాలని ఇంకా ఏదో. మా ఊర్లో కూడా నేను ఊర్లో పోతే చాలా మంది ఎక్కరు వేరే వేరే వాళ్ళు వచ్చి నా దగ్గర సెంటర్ అయ్యి మీ దేవురు, మీ పేరేంటి, మీ నాన్న ఇలాంటి అడుగుతున్నారు. నాకెందుకు ఎందుకు వీళ్ళు నన్ను ఫోకస్ చేయడం, నాకు ఎందుకు ఒక రకంగా భయం వేస్తుంది, ఎందుకు అన్నెసెసరీ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అక్కడ దేవుడు వచ్చాడు ఫైర్ గా ఈ మధ్య ఎర్రవరు ఏంటి అది, కొందరు ఏమంటారు వాళ్ళు పుట్టిస్తున్నారా, కొందరు అంటారు ఫేక్ అంటారు.
అవును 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 అవును
అందుకని నేను కోర్టుకి ఎందుకు వెళ్తున్నానంటే కోర్టులో అక్కడ సాక్ష్యాల పరిశీలన జరుగుతుంది, వాస్తవ వాస్తవాలు బయటపడతాయి, అవును ఆర్గ్యుమెంట్స్ నడుస్తాయి.
అవును.
అందుకని కోర్టు సిస్టమ్ నేను పెట్టుకున్నాను. సృష్టిలో ఇప్పుడు చాలా విషయాలు అర్థం కాని, ఒకడు దేవుడు వస్తున్నాడు, ఒకడు దేవుడు ఒకడు నా తిరుపతి వస్తున్నాడు, ఒకడు చేతబడి ఉన్నాడు, ఇలా ఏది నిజం ఏది అబద్ధం అంత కన్ఫ్యూజింగ్ ఉంటుంది కదా. అక్కడ ఏమవుతుందంటే డిఫెన్స్ లాయర్ ప్రాసిక్యూషన్ అప్పుడు రెండు ఆర్గ్యుమెంట్స్ ఉన్నప్పుడు there is a possibility of truth will come out ఆ సిచ్యువేషన్ లోనే నేను కోర్టు అప్రోచ్ అవుతున్నా.
ఓకే ఓకే అంటే నీకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందా నీకు?
అవును, అది అది నమ్మకం అయితే నాకు అది లేదు. ఇప్పుడు మనకున్న స్పోర్ట్స్ సిస్టమ్ పోతే నాకు నమ్మకం కలగ కలగలేదు. చూసారు కదా, నాకు ల్యాండ్ విషయంలో జరిగింది, న్యాయం జరిగింది. సమన్లు పంపాడు లాయరు, న్యాయం జరిగింది.
ఓకే
అదే లాయర్ కూడా నన్ను కలిసినప్పుడు ఉంటాడు, రెడీ ఐదు వేలు తీసుకుంటా నేను న్యాయం చేస్తాను అంటాను. కానీ అతనే అతని దగ్గర పోవడం నాకు ఎంతో ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడంటే ఈ కేసు క్లోజ్ చేసి ఆ కేసు ఓపెన్ చేపిస్తాను అంటున్నాడు. ఆ కేసు క్లోజ్ చేసి ఆ ల్యాండ్ మా సిస్టర్ అమ్మేస్తాడు. అసలు నేనేమనుకున్నానంటే ఒకటి లాయర్ అట్లా రెండు కేసులు ఎందుకు, చాలా మంది లాయర్స్ ఉన్నారు కదా, కానీ మిగతా లాయర్స్ చేయలేకపోయారు. అంటే మిగతా లాయర్స్ దొంగలని నా అభిప్రాయం.
ఓకే
దొంగలు అంటే మేబీ వాళ్ళకి సబ్జెక్ట్ ఉండకపోవచ్చు.
అదే అదే
ఎట్లయితే నాకు సబ్జెక్ట్ లేదో వానికి లాలన్న సబ్జెక్ట్ ఉండాలి కదా.
అవునవును.
టీవీ మెకానిక్ కాడికి పోతే వాడు ఏ కాంపోనెంట్ పోయింది, ట్రాన్సిస్టర్ పోయిందా, కెపాసిటర్ పోయిందా, వాడు వేయగలగాలి కదా. అట్లా సబ్జెక్ట్ లేని లాయర్స్ కోర్టులో ఉన్నారని ఉండి ఉండొచ్చు, లేకపోతే సబ్జెక్ట్ ఉన్నా కానీ ఎక్స్ప్లాయిట్ చేయాలి అనే అభిప్రాయం ఉండి ఉండొచ్చు.
ఓకే, మొత్తానికైతే మీకు న్యాయం జరిగితే పెళ్లి చేసుకొని మనం ఒక ఒక ఫ్యామిలీని చేసుకోవా?
పెళ్లి చేసుకోవాలని నేను చేసుకోలేదు చేసుకో అబ్దుల్ కలాం నేను ఇష్టపడతా, కానీ నేను అబ్దుల్ కలాం కాదని, అబ్దుల్ కలాం నేను కాదు, కానీ అతను నేను ఆదర్శంగా తీసుకోవడానికి నాకు అనుకో ఒక సైంటిస్ట్ కావాలని అనుకున్నా. కానీ సిస్టమ్ నిన్ను అలా ఆర్థిక రాజకీయ సాంఘిక కారణాలు ఎన్నో ఉన్నాయి, చంపుతున్నారండి. చూస్తున్నారు ఇద్దరు మా నాన్న మా ఇద్దరిని ఇద్దరిని కూడా బలి చేశారు. మా అమ్మ పేగు బదులే కాబట్టి చంపుతున్నారు, సైకో నాకు చంపేస్తున్నారు. అది దాని సిస్టంలో మనం ఎడగలుగుతాం, అది నా అభిప్రాయం.
ఫైనల్గా యూత్కి ఏం చెప్పగలుగుతుంది ఒక ఐఐటిఎన్గా యూత్కి ఏం చెప్పగలుగుతుంది?
ఏం చెప్తారంటే ఎవరైనా ఏం చెప్తారు, గూగుల్ సీఈఓ సుందర్ పిచాయనో, అరవింద్ కృష్ణ ఐబిఎం సీఈఓ వాళ్ళని ఆదర్శంగా తీసుకుని చెప్తారు, నాలా కావద్దని చెప్తారు. ఎవరు ఫెయిల్యూర్ని ఆదర్శంగా తీసుకుంటారా? సక్సెస్ ని ఆదర్శంగా తీసుకోవాలని.
ఫెయిల్యూర్ అంటే నువ్వు స్వతహాగా ఫెయిల్యూర్ కావలేదు కదా, మీరు సిస్టమ్ మిమ్మల్ని ఫెయిల్యూర్ చేసింది.
సిస్టమ్ వ్యక్తులు నిన్ను విచిత్రంగా చేస్తారు, నేను మతి చింతం లేదని నీ మీద ఒకటి అట్లా లేదు పుట్టిస్తారు, వీడు ఒక సైకో అంటుంటారు, అవన్నీ చాలా ఉంటాయి. అవన్నీ నేను అందుకని తప్పించుకొని తిరుగుతున్నా అక్కడిక్కడ.
ఇది మధు చెప్తున్నది, సిస్టంలో ఉన్న లోపాలే నన్ను ఈ విధంగా మార్చాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలి. ఐఐటీలలో చాలా మంది ప్రాక్టికల్ గా ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ నేర్చుకోకుండానే కొంత కొంతమంది బయటికి సక్సెస్ గా వస్తున్నారు, చాలా మంది ఫెయిల్యూర్ గానే ఐఐటీఎన్ గా ఉంటున్నారు. కానీ తమ కుటుంబంలో తమ ఫాదరు చనిపోవడమే తనని ఈ విధంగా మార్చింది, డిప్రెషన్ లోకి పెట్టిందని కూడా మధు చెప్తున్నారు. తనకు న్యాయం జరిగి న్యాయం కోసం రెండున్నర సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను, తిరగని ప్రాంతం లేదు, పోలీసులు లేరు, ఆఫీసర్ లేరు, అందరి వద్దకు వెళ్ళి కూడా తనకు న్యాయం లభించలేదు. ఇక్కడ న్యాయం లభిస్తుందనే నమ్మకం కూడా తనకు లేదని కూడా మధు చెప్తున్నారు. మొత్తంగా చూసుకుంటే ఒక సోషల్ ఏదైతే జరుగుతుందో, స- సమాజంలో జరుగుతున్న పరిణామాలే మధును ఈ విధంగా కుంగదీశాయని స్పష్టంగా అయితే అర్థం చేసుకోవచ్చు. మధుకు ఇకనైనా న్యాయం జరగాలని, తిరిగి తన ఐఐటి గోల్డ్ ఐఐటిలో నైన్టీ పర్సెంట్ మార్కులతో ఆ, అత్యున్నతంగా ఆ, ఆ, ఉత్తీర్ణత సాధించిన మధుసూదన్ ఆ, తిరిగి మళ్ళీ ఐఐటిఎన్ గా లేకపోతే ఫ్యాకల్టీగాను తిరిగి తన జీవితాన్ని ప్రారంభించాలని కూడా కోరుకుందాం.